Hello hi friends, thank you so much friends.
Hi friends,
Hundred K followers వచ్చినందుకు Instagram లో thank you thank you so much.
followers
ఇంత ఫాస్ట్ గా హండ్రెడ్ కే ఫాలోవర్స్ కి చేరుకుంటామని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ మీ అందరు కూడా sankranthi శుభాకాంక్షలు.
త్రీ శుభాకాంక్షలు.
And thank you so much friends. And first time మేము sankranthi ని ఇంత గ్రాండ్ గా జరుపుకోవడం అనేది, ఎందుకంటే మేము ఉన్న ప్లేస్ లో sankranthi పెద్దగా చేయాలన్నమాట. కాకపోతే ఈ సంవత్సరం మాత్రం మాకు నిజంగా నిజంగా చాలా పెద్ద పండగ అసలు. ఎందుకంటే సరిగ్గా sankranthi రోజే hundred hundred K followers రావడము, అలాగే ఈ పండగ అనేది సరిగ్గా ఈ రోజు భోగి అనమాట.
followers reach అవ్వడం.
బో నిన్న రాత్రికి సరిగ్గా దాదాపు ఒక పది పదిన్నర టైంలో చేరుకుంది అనమాట. సో రాత్రి మొత్తం ఫుల్ హ్యాపీ అనమాట. గ్రూప్ లో మేమైతే ఎప్పుడెప్పుడు హండ్రెడ్ కే ఫాలోవర్స్ వచ్చిద్దా అని చూస్తున్నాము. And thank you so much friends. సరే మరి మేము చెప్పినట్టుగానే హండ్రెడ్ కే ఫాలోవర్స్ వస్తే వంద మంది అన్నార్థులకు భోజనం పెడదామని అనుకున్నాం కదా. సో అంతకన్నా కూడా ఎక్కువ ఇంకా maximum two hundred three hundred members దాకా పెట్టాలని డిసైడ్ అయ్యాము. సో ముందే అరేంజ్ చేసుకున్నాం అనమాట అన్ని కూడా. సో ఇంకా పని స్టార్ట్ చేద్దాం రైట్.
రండి.
ఇది ఏంది బ్లాగ్ మామ, ఇది నేను మూడు మూడు తీసుకోండి. అవి ఓకే రైట్ మా సప్లై సామాన్ వచ్చేసింది. మన సోకాతన కొడుకు తెల్ల టీ షర్ట్ వేసుకున్నాడే సంసారం, తెల్ల టీ షర్ట్ వేసుకుని చేస్తే ఎట్టయితుంది అబ్బా సంసారము. ఓ ఇంకోరిని అడగల, ఇంకోరిని అడిగితే ఎవరన్నా ఎత్తుతారు. ఎందుకంటే ఒక్కడు ఎత్తలేవు కదా, ఇంకెవరినన్నా అడగల. మా natanamstar అమ్మా మీరు పని చేయాలమ్మా ఈ రోజు, ఇది షూటింగ్ కాదు. మా కెరవానికి పొయ్యిగునే వెలుగుతలేదు ఫ్రెండ్స్, మాటలు చెప్పమంటే ఇంత ఇంత చెప్తాడు.
ఈ లైన్ ఎట్లా తీసుకున్నారనేది తెలుసా ఇంకా.
ఫిల్టర్ నీళ్ళు లేవు ఇంకా, అవే ఇంకా పొలావి తీసుకున్నాం. యాక్చువల్గా మా కెర్రవాడు ఒక్క పని చేయడు కానీ ఏమంటే వీడియో తీస్తున్నామని వీడియోలో పడాలని మొత్తం స్టైల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. కాచి ఇంత పని ఉంటదని తెలుసు, అంత స్టైల్ గా డ్రెస్ చేసుకురాకుంటే ఏమైంది? ఇక్కడ చూడు కొద్దిగా ఏం సిగ్గుపడతావు. సారీ ఫ్రెండ్స్, చిన్న మిస్టేక్ జరిగింది. అదేంటంటే మేము కెమెరాకి మైక్ పెట్టినాము, కాకపోతే మైక్ ఆఫ్ చేసినాము, రిసీవర్ అలాగే ఉంది. సో దానివల్ల మాటలు రికార్డ్ కాలేదు. కానీ నేను కామెంట్ ఇస్తా అప్పుడప్పుడు మధ్యలో ఏం జరుగుతుందో.
ఈ విషయంలోనే కాదు, ఏ విషయంలో అయినా సరే మా ఊరి వాళ్ళ హెల్ప్ అల్లా ఇలా ఉండదు. అసలు సొంత ఇంటి పని అన్నట్టు వచ్చి హెల్ప్ చేస్తుంటారు. మా ఊర్లో ఉన్న గొప్పదనం అదే. ప్రతి ఫంక్షన్ లోనూ అండ్ ఏదన్నా మేము చేయాలనుకున్నా చాలా చాలా సపోర్ట్, ఎంత సపోర్ట్ అంటే అంత సపోర్ట్ చేస్తారనమాట మా ఊరి వాళ్ళు. నిజంగా మా ఊరు వాళ్ళని చూస్తే మాకే చాలా గర్వంగా సంతోషంగా ఉంటుందన్నమాట. ఇంకా చాలా మంది వచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు అంతా సుగ్గిలకి వెళ్ళిపోయినారు అనమాట. అంటే సుగ్గిలు అంటే వలస అంటారు కదా బ్రో, వలసకి వెళ్ళిపోయినారు అనమాట ఈసారి ప- పంటలు లేక. సో చాలా తక్కువ మంది ఉన్నాము ఉన్నాము ఊర్లో. ఉన్నప్పటికి కూడా వాళ్ళు వచ్చి చాలా చాలా హెల్ప్ చేసిండ్రు. నిజంగా చాలా గ్రేట్. అండ్ అలాగే మీకు ఒకటి క్వశ్చన్స్ ఆన్సర్, మీరు మీరు అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ ఇస్తామని చెప్పాము కదా ఫ్రెండ్స్. సారీ కుదరలేదు, ఎందుకంటే టైం చాలా చాలా అయిపోయింది, టైం లేకుండే ఇంకా మా పనిలో మేముండి అది చేయడానికి కుదరలేదు. కానీ సపరేట్ వీడియో చేస్తామన్నమాట. ఆఫ్టర్ వన్ డే తర్వాత సపరేట్ ఒక చోట టీం మొత్తం కూర్చొని మీరు అడిగిన ప్రశ్నలన్నిటి కూడా, అదే Instagram లో మీరు అడిగిన డౌట్స్ అన్నిటి కూడా ఒక డే చోట కూర్చొని ఒక ఇంటర్వ్యూ లాగా అన్నిటికీ ఆన్సర్ చేస్తాం. అప్పుడెప్పుడో అది యాచి యాదానికి వచ్చింది, అది యా యా షార్ట్ ఫిలిం అది బసవ బసవకు వచ్చింది. బసవ యాక్టరు ఆ బసవకు వచ్చిండే, తర్వాత నాటుకోళ్ళ పార్టీకి వచ్చిండే, మళ్ళీ ఇప్పుడు తిప్పడంలోనే సగం మెత్తగా. కొద్ది పైకి అనుకోడు, పప్పు తాగుతలేదా? బాగా సాంబార్ కాకుండా దాల్చా చేస్తున్నాం ఫ్రెండ్స్. దాల్చా అనేది మా ముస్లిం వంటకాల్లో అంటే సాంబార్ లాగే ఉంటుంది, కాకపోతే టేస్ట్ డిఫరెంట్ గా ఉంటుంది. సో పలావ్ లేకి అదైతేనే దాల్చా అయితేనే పర్ఫెక్ట్ కాంబినేషన్ అన్నమాట. సో కాబట్టి మేము దాల్చానే ఎంచుకున్నాము, దాల్చా పలావ్ చేసేయాలని. అలాగే ఒక స్వీట్ కూడా. ఇది hundred k వ్యూస్ రావడం అనేది మా ఎప్పటి నుంచో ఉన్న కో మా కల ఫ్రెండ్స్. ఇన్నాళ్ళకి తీరింది అసలు. కరెక్ట్ సరిగ్గా sankranthi టైంలో hundred k కావడం అనేది అసలు మా నిజంగా అంటే అసలు మా లైఫ్ లో పెద్ద పండగ ఇది. అసలు అస్సలు అనుకోలేదు ఇంత ఫాస్ట్ గా సక్సెస్ అవుతామని. నిజంగా నిజంగా చాలా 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 thanks friends, మీకైతే చెప్పలేము అసలు.
మేము కూడా అందరిలానే మొదట్లో ఏమనుకున్నామంటే అందరూ బ- కొత్త బట్టలు తెచ్చుకోవాలి hundred K celebration కి, అండ్ ఎక్కడికైనా టూర్కి వెళ్ళిపోవాలి, లేదంటే మూవీకి వెళ్ళాలి, అండ్ మంచిగా ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళి ఇంకా అంటే ఇరగదీయాలనుకున్నాం. కానీ తర్వాత మళ్ళీ ఆలోచించాం, అరే వద్దురా బాబు, మనం ఎప్పుడు చేసుకునేదే, కాకపోతే అందరం కలిసి ఇలా వంట చేసి ఎప్పుడు ఇంకా కర్నూలు వెళ్ళి అన్నార్థులకు ఇద్దామని మాట్లాడుకున్నాము. సో టీం వాళ్ళు మొత్తం ఇదే బాగుంటుంది, ఇదే బాగుంటుంది, మనం తినడం కన్నా ఇంకొకరికి తినిపించడంలో ఉన్నంత ఆనందం ఇంకెందులోనూ ఉండదు. ఇంకోటి లైఫ్ లాంగ్ మిగిలిపోతుంది. మనం ఎంత ఫైవ్ స్టార్ హోటల్ రెస్టారెంట్కి వెళ్ళి తిన్నా అది జస్ట్ ఒక రోజు మాత్రమే గుర్తుంటుంది. కాకపోతే ఇలా చేసి మన చేతులతో చేసి వాళ్ళకి పంచడం అనేది ఎప్పటికీ మర్చిపోలేము. అదొక లైఫ్ అచీవ్మెంట్గా ఉంటుందని సో ఖర్చు ఎక్కువైనా పర్లేదు తలా ఇంత వేసుకొని చేస్తున్నాం అనమాట. జిగిరి చేద్దాం అనుకున్నాము, వద్దు అరే ఒక్క రకమైన స్వీట్ ఉండాలి, ఎందుకంటే ఇది హ్యాపీ మూమెంట్ కదా అని స్వీట్ చేయడానికి అన్ని ప్రిపేర్ చేసామంట. యాక్చువల్గా కరెక్ట్గా ఇది భోగి రోజు, రేపు భోగి అనగా రాత్రి తొమ్మిది గంటలకు, తొమ్మిది తొమ్మిదిన్నర ఆ టైంలో చేరుకుంది అనమాట hundred K. సో రాత్రి మొత్తం మాకైతే నిద్రే లేదు అసలు. గ్రూప్ లో యాక్చువల్ మాకు గ్రూప్ ఉంటది, ఆ గ్రూప్ లో మొత్తం ఎప్పుడెప్పుడు అవుద్దా, ఎప్పుడెప్పుడు hundred K అవుద్దా అని గ్రూప్ లో చాటింగ్ చేసుకుని
ఇవి దిష్టి పెడతారనమాట ఈ కొడుకులు. సో దిష్టి పోవాలని ఈ ఎర్రమూతి కొడుకు.
యబ్బో, నాది ఏమో అనుకుంటే కదా.
ఏ సారీ సారీ.
మేము అన్ని ఒక రోజు ముందే అరేంజ్ చేసుకున్నాం అనమాట. ఎందుకంటే ఖచ్చితంగా hundred K అవుద్ది రేపు అని తెలుసు. అందుకోసమే ఆల్రెడీ అన్ని షా షాప్కి వెళ్ళి అన్ని రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. సత్కార సామాన్తో సహా మాట్లాడుకొని పెట్టుకున్నాము. సో అన్నం కూడా రెడీ అయ్యింది, పదకొండు పదకొండున్నర ఆ టైంలో రెడీ అయ్యింది. సో అప్పటికే చాలా లేట్ అయింది, ఎందుకంటే కర్నూలు వచ్చేసి మాకు ఎయిటీ ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ అవుద్ది. పోయి రావడానికే మాకు జస్ట్ అంటే ఇక్కడ నుంచి అక్కడ పోవడానికే టూ అవర్స్ పైన పట్టుద్ది, ఎందుకంటే రోడ్ అసలు బాగోదు కాబట్టి. అప్పటికే లేచినప్పటి నుంచి అసలు కనీసం టీ కూడా తాగలేదు. సో పిచ్చ ఆకలి అవుతుంది మాకైతే. కాకపోతే పని పని వర్క్ ఇంపార్టెంట్ ఫస్ట్ కాబట్టి, ఎందుకంటే లేట్ అయి తీసుకెళ్తే మనం అన్నార్థులకు ఇచ్చిన అంటే కరెక్ట్ టైంకి తీసుకెళ్ళకపోతే తీసుకెళ్ళినా వేస్టే కాబట్టి ఇంకా తొందర తొందర చేయడానికి ట్రై చేస్తున్నాం అన్నమాట. ఇంకా స్వీట్ అయ్యేదొక్కటే లాస్ట్లో స్వీట్ చేసామన్నమాట. సో దాని టైం కూడా అయిపోయింది మొత్తానికి. ఇంకా ఈ ఈ ఎదవైతే చాలా లేటుగా వచ్చిండు, చాలా బీపీ లేసింది నాకు. అందుకే ఆయన కసువుడ్చడానికి పెట్టినా. ఇంకా మిగతా టీం వనిగాలు కూడా రాలే, మస్తు కోపం వచ్చింది. కానీ ఏమంటే అనరాదు హ్యాపీ మూమెంట్ అని ఊకున్నా. నేనైతే వీటిని కొద్దిగా లైట్గా మాడగొట్టేసిన అనమాట, నెయ్యిలో కాగడానికి పెట్టి. అంటే యాక్చువల్లీ అప్పటికి స్టవ్ బంద్ చేసినా కానీ అది బయటకు వచ్చే వరకు అది ఆగిపోయింది. ఇంకా వీడికి పిచ్చి ఆకలి అయ్యి వీడు ఇంకా ఆటోలో కూర్చున్నాడు, ఇంత అంతా అయిపోయింది. ఇగో పాకం ఎలా ఉంది, ఎర్రగా కదా, సేమ్ అదొక జ్యూస్ లాగా ఉంది. సో సామ్ దాల్చా కూడా రెడీ అయిపోయింది అనమాట.
పదకొండు అయిపోయింది టైము ఈ పాటికే. మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా ఆకలి అయితే పిచ్చి ఆకలి అవుతుంది మాకు. ఇంకా ఇక్కడ వద్దు తినడము, ఇక్కడ బాగోదు, పోత పోత దారిలో ఎక్కడైనా మధ్యలో తిందామని ప్లాన్ చేసుకున్నాము. మా వంట మాస్టర్ సద్దాం చాలా ఎక్స్పీరియన్స్ అసలు. వాడికి తిండి అంటే ఎంత పిచ్చో, చేయడం అంటే కూడా అంతే ఇష్టము. చాలా సూపర్గా అసలు టేస్ట్ ఎలా వచ్చిందంటే అసలు అది చెప్పడానికి రాదు, క్రాక్ సెట్ అయింది అసలు ఆ స్వీట్కి ఆ పలావ్కి. సో మా మొదటి అన్నార్తి అంటే బ్యానర్ కూడా రెడీ చేసినాం అనమాట. ఎందుకంటే బ్యానర్ వర్క్ కూడా మన చేతుల్లోనే ఉంటది కాబట్టి, మేము ఫోటోగ్రాఫర్స్ కాబట్టి ఆల్రెడీ బ్యానర్ కూడా చేసి పెట్టాం అనమాట ఫస్టే. ఇగో ఇది వచ్చేసి స్వీట్ బాగుందా, ఇది వచ్చేసి దాల్చా పలావ్. అసలు టేస్ట్ మామూలుగా చేయలేదు మా వంట మాస్టర్. చాలా చాలా thanks Saddam నీకైతే. సౌ హియట్ నయ్య తవట రహిం కాలేదు. వేసుకో ఏంటకన్నా కానీ ఏం చేసేది దాన్ని. పిల్లగాడు చాలా కష్టపడుతున్నాడు. మధ్యలో ఒక చోట ఆగి ఇంకా మా భోజనాలు చేస్తున్నాము. అప్పటికి మస్తు ఆకలి అవుతుండే, ఇంకా ఫుల్ అదొక పిక్నిక్ లా అనిపించింది మాకైతే. కిర్రాక్ అసలు ఆ ఎక్స్పీరియన్స్. సరిగ్గా ఒకటిన్నర టైంలో కర్నూలు సిటీకి చేరామన్నమాట.
ఒకటే చాలు, ఇట్లా తీసుకపో.
ఆకలన్నోడికి అన్నము పెట్టని బతికెందుకు, ఆపదున్నోనికి సాయం చేయని పైసెందుకు, ఎదిగేవాణ్ణి చూసి ఆనందపడలేని మనసెందుకు, ఎక్కడో ఒక చోట అనగా దొక్కాలనే కుట్రెందుకు. మారాలిరా మనిషంటేనే మనసున్న మంచోడు గొప్పోడురా, ఏమొచ్చెరా ఏం పోయెరా కలిసి మెలిసి హాయిగుందామురా. మారాలిరా మనిషంటేనే మనసున్న మంచోడు గొప్పోడురా, ఏమొచ్చెరా ఏం పోయెరా కలిసి మెలిసి హాయిగుందామురా. ఆకలన్నోడికి అన్నము పెట్టని బతికెందుకు, ఆపదున్నోడికి సాయం చేయని పైసెందుకు. బ్రతికినంత కాలం చిరునవ్వుతో ప్రేమగుందామురా, పనికిరాని ఆ పాపపు పగలతో కక్షేందిరా. నీ పాడే మోస్తుంటే నాకు గర్వంగా అనిపించాలిరా, నీ పేరు ఎప్పటికీ చారిత్రలో నిలిచిపోవాలిరా. మారాలిరా మనిషంటేనే మనసున్న మంచోడు గొప్పోడురా, ఏమొచ్చరా ఏం పోయరా కలిసి మెలిసి హాయిగుందామురా. మారాలిరా మనిషంటేనే మనసున్న మంచోడు గొప్పోడురా, ఏమొచ్చరా ఏం పోయరా కలిసి మెలిసి హాయిగుందామురా. ఆకలన్నోడికి అన్నము పెట్టని బతికెందుకు, ఆపదున్నోడికి సాయం చేయని పైసెందుకు.
పైకి కనిపించేటి పదవి నెత్తిల ముళ్ళ కిరీటమురా, అనుభవించే వాడికే తెలుస్తుంది ఆ బాధేందోరా. అనుకుంటే సాధించలేనిది మనకంటూ ఏముందిరా, నింగిలో ఎగిరేటి సాహసం చేసింది మనిషేనురా. మారాలిరా మనిషి అంటేనే మనసున్న మంచోడు గొప్పోడురా. ఏమొచ్చెరా ఏం పోయెరా కలిసి మెలిసి హాయిగుందామురా. మారాలిరా మనిషి అంటేనే మనసున్న మంచోడు గొప్పోడురా. ఏమొచ్చెరా ఏం పోయెరా కలిసి మెలిసి హాయిగుందామురా. ఆకలన్నోడికి అన్నము పెట్టని బతుకెందుకు, ఆపదున్నోనికి సాయం చేయని పైసెందుకు. ఆడపిల్లలను వద్దు అనుకునే తల్లిదండ్రెందుకు? కనబడ్డా.
Hello hi friend, hello hi friend, ఊరికి పోతున్నాం ఫ్రెండ్. హాయ్ చెప్పండి, thank you చెప్పండి అందరికి, కర్రమూతని చెప్పండి ఫ్రెండ్.
అనద్దండి రా.
ఏ పిల్లలు వెనక్కి వెనక్కి పండి. ఏ పిల్లలు ఈ పోతే ఎవరు ఆగండి. ఏ ఈ యాదవ్ అనండి రా, కండ్లు పోతాయి. ఏమనుకుంటే పోయి మరి ఈ లైట్లు గిట్లు అడ్డం రాకూడదు. కూర్చోండి.
రాజుగా
హాయ్ ఫ్రెండ్స్.
తెల్లగా ఉండాలి, చిన్న యారాలే.